ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర లైసెన్స్డ్ సర్వేయర్ల జిల్లా నాయకులు ఇటీవల కమిషనర్ రోణంకి కూర్మనాథ్ను కలిసి తమ వినతి పత్రాన్ని సమర్పించారు. లైసెన్స్డ్ సర్వేయర్లకు గతంలో జరిగిన అన్యాయం, అవకాశాల లోపం వంటి అంశాలను వారు వివరించారు. కమీషనర్ రోణంకి కూర్మనాథ్ సానుకూలంగా స్పందిస్తూ లైసెన్స్డ్ సర్వేయర్లకు సంబంధించిన నివేదికను త్వరలో సిద్ధం చేసి ప్రభుత్వం సమక్షంలో సమర్పించే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. లైసెన్స్డ్ సర్వేయర్ల జిల్లా నాయకులు కమిషనర్ గారి స్పందన పట్ల కృతజ్ఞతలు తెలియజేసి న్యాయం త్వరగా జరగాలని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో కడప జిల్లా నుండి ఏ సుబ్బయ్య, కె శివరాం, విశాఖపట్నం నుండి పి సంతోష్, రాంబాబు, అలాగే నంద్యాల నుండి కె సురేష్ పాల్గొన్నారు.